లక్కరాజు మురళీధర్ రావు ఆస్ట్రో రెమెడీస్ చాలా స్వాగతం ఈ వీడియోలో సౌందర్య లహరి రెండో భాగంలో శ్లోకాలకు అర్థాలు ఉపయోగాలు ఇక్కడ చెప్తున్నాయి శ్లోక పారాయణలో కలిగే ఫలితాలు ఈ వీడియోలో ఉంటాయి ఈ ఎపిసోడ్ నెంబర్ ఆరు లక్కరాజు మురళీధర్రావు ఆస్ట్రోన్ రెమెడీస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకోండి సౌందర్య లహరి नलभयाव शोकलाटम लाव्य द्युतिमलमातिव ते मकुटिचंद्रकल विपरियास न्यायासम संभूय च मिध सुधा लेति पिणमतिरा मक ఓం శ్రీ గురుజ మహా ఓం శ్రీ మహాగణాధిపతి హీర్మ అందరికీ నమస్కారం ఈ వీడియోలో సౌదరేలయలోని నలభై ఆరు ఎపిసోడ్ ఈ ఇందులో శ్లోకం కూడా నలభై ఆరు శ్లోకం ఈ శ్లోక పారాయణ ఫలితం ఎంత అద్భుతంగా ఉందంటే సంతానం పొందడానికి శత్రువుల మీద విజయశాస్త్రానికి శత్రువులే మిత్రులు కావడానికి వశీకరణ కూడా అనుకోవచ్చు ఈ రకంగా పలు విధాలైన ఫలితాలు ఉన్నాయి ఈ శ్లోక పారాయణం వల్ల ఈ శ్లోకాన్ని గురించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తే దీని భావాన్ని పరిశీలిస్తే జగన్మాత లావణ్యమనే వెన్నెల చేత విఫలమైన నా ఫల పాగమును లలాటము నుదురు నేను పూర్ణచంద్రుని యొక్క రెండవ ఖండముగా భావిస్తున్నాను చంద్రుని మొదటి ఖండము నీ కిరీటములో అలంకారమై భాషిస్తుంది ఇది రెండు ఖండముల అర్ధచంద్రుడికి నాలుగు శృంగములు కొరలు లేదా కొమ్ములు చేరి పునర్బింబంగా మార్పు చెందుతుంది ఈ శృంగముల నుండి ప్రసవించే అమృతమే వాటిని బట్టి బంధిస్తుంది కలుపుచున్నది ఈ రెండర్థాలు నిగరగలాడుచున్నట్లు ఈ రెండర్థాలు చంద్రభాగముల నుండి ప్రసరించే వెన్నెల అమ్మ నీ నొసటి భాగమును నిగలాడినట్లు చేస్తున్నది ఇందువల్ల నీ లలాటము రాకాహివ అనగా అరగా పున్నమినాటి చంద్రుని వెళ్ళి ప్రకాశించు ముఖమును పరిపూర్ణ పరిమాణములో నుండు చంద్రునితో పోల్చిరి ఇతర ఋతువులలో కన్నా శరద్ చంద్రుడు శుక్లపక్షం నందు త్వరగా ఉదయించి ఉదయిస్తాడు అందువలన వెన్నెల ముందు ముందుగా ప్రారంభమై వెన్నెల కాలవిధి ఎక్కువగా ఉంటుంది శరదృతువు ఆరంభంతో అంతకు గురవున్న దట్టమైన అజ్ఞానం కారుమేఘలు పటాపంచలే దహరాకాశం నిర్మలంగా స్వచ్ఛంగా అవుతుంది ఈ కారణం వల్లనే ఈ ఋతువును శరత్ లేదా శారద సరస్వతి సర్వశుద్ధ సరస్వతి అని ఋతువుగా పేరు పెట్టారు శరత్తో పేరు పెట్టారు సూర్యుడు వేడి కిరణంలో చంద్రుపై పడి వెన్నెల కిరణములుగా మారి భూమికి చేరుతాయి సూర్యుడు మన ఆత్మను చంద్రుడు మన మనస్సును భూమి మన దేహమును సూచిస్తాయి ఆత్మ అను సూర్యుడు నుండి వెలువడు భావములు అను కిరణములు మనస్సును అను చంద్రుడి ద్వారా వ్యక్తమవుతాయి మనస్సు ద్వారా వచ్చే భావంలో ముఖం నందు వ్యక్తమవుతాయి అందువల్లనే చంద్రుడు మన చంద్రో మనసో జాత అన్నారు చంద్రుడు మనకారకుడిగా జాతుషంలో చెప్పబడింది ఇక ముఖచ ముఖము చంద్రుడు ఈ రెండును కూడా ఆహ్లాదమును సూచిస్తాయి అందులోకే ముఖమును చంద్రుడితో ఎవరి ముఖానైనా కూడా ఏ కవులైనా సరే వర్ణించేది ముఖాన్ని ఎవరి స్త్రీల ముఖానైనా ఎవరి ముఖాన్ని చంద్రుడితోనే పోలుస్తారు రెండును గుండ్రముగా ఉండటం చేత ఒకే లక్షణం పోల్చుటే కారణం కాదు అమ్మవారి ముఖం పరిపూర్ణ కళ గల చంద్రుడి పోలి ఉంటుంది గానా ఇతర కళల చంద్రుడితో కాదు అందుకే ఆమె ఛోడశి షోడశ కళ ప్రపూర్ణ అని పిలువబడుతుంది పూర్తిగా పదహారు కళలు నిండిన పరిపూర్ణ స్వరూపం అమ్మవారిది చంద్రుడు మనస్సులకు ఆహ్లాదాన్ని కలిగినట్లే అమ్మవారి ముఖచంద్రుడు భక్తుల మనస్సులకు ఆహ్లాదాన్ని కలిగిస్తాడు మానసిక సంతోషాన్ని కలిస్తాడు ఎప్పుడూ ఆనందంగా వస్తాడు చంద్రుడు చీకట్లో తొలగించి అమ్మ ఆహ్లాదకరమైన చల్లని వెలుగులను ప్రోత్సహించినట్లు ఒట్టుపెట్టుకునే పెట్టుకునే చోటు భూమద్యం లేక అజ్ఞాచక్రం నుండి సమస్త జ్ఞానము వికాసాన్ని చెంది సాధకుడికి ప్రశాంతతను ఆనందాన్ని కలిగిస్తుందని ఇక్కడ గ్రహించాలి మనం చంద్రుడు లక్ష్మీ సోదరుడని అమృత పదంలో ఉద్భవించాలని పురాణాల్లో ద్వారా మనకు తెలుస్తుంది కానీ శంకర్ల వారు చంద్రుడి ఆవిర్భావం అంబ లలాటం నుదురు లేదా బాలభాగం నుండి జరిగిందని భావ జగన్లో వివరించారు ఇక అమ్మ కిరీటమును అలరించిన అర్ధచంద్రుడు పైకి వంపు తిరిగి ఉండగా అమ్మ లలాటం నందు అర్ధచంద్రుడు తిరిగి వ్యతిరేక దిశలో ఉన్నాడు ఈ రెండుని హెచ్ ఆకారంలో వ్యతిరేక దిశలో చూసినప్పుడు నాలుగు శుగములతో కూడినట్లుగా సమాన దిశలో ఉంచి చూసినప్పుడు ఆరు పూర్ణచంద్రముగా దర్శనమిస్తున్నట్టు మనం గ్రహించాలి అమ్మ లలాట భాగమును చంద్రమండలముగా భావించి ధ్యానించే భక్తులకు సాధకులకు అపరిమితమైన ఆనందం కలుగుతుందని శాస్త్రవచనం ఇందులో లలిత శాస్త్రనామాలు వదనస్వర మాంగళ్య మృహతో చెల్లిక నామాలను పఠించదగినవి ఈ నామాలను జపం చేయడం ద్వారా మానసిక ఆహ్లాదం మానసిక ప్రశాంతత ఎవరికైతే డిప్రెషన్ ఉంటుందో డిప్రెషన్ తొలగిపోతుంది మానసిక అనారోగ్య సమస్యలున్నవారు చంద్రుడు కేతువుతో కలిసి జాతకంలో ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే వారంతా ఈ శ్లోకాన్ని జపించడం ద్వారా అలాగే హిస్టీరియా ఉంటుంది అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క మానసిక స్థితి స్థిరపడుతుంది చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ శ్లోక పారాయణం కొన్ని రోజుల పాటు పారాయణ చేయడం వల్ల వాళ్ళ యొక్క మానసిక స్థితి నా మామూలు స్థితికి వస్తుంది సాధారణ స్థితికి వస్తుంది ఇకపోతే ఇందులోని హీమ్ అనేది బీజాక్షరం ఇది ఎంత గురుద్వారా దీని ఉపదేశం తీసుకొని బంగారు లోహంపై చెక్కించి ఇరవై ఐదు రోజులు కానీ నలభై ఐదు రోజులు కానీ దీక్ష పూజ తెల్లని పూలతో పూజించాలి పాల పాయసం తేనె నిత్యం వివేచన చేయాలి అరటిపండ్లు కూడా పెడితే మంచిది పూజానంతరం బీజాక్షర విధంగా పై శ్లోకాన్ని రోజుకు సార్లు జపించాలి లేదా శ్లోకాన్ని జపించినా పర్వాలేదు విభూతిని యంత్రం లేకుండా జపించాలనుకుంటే ఓ శ్లోకాన్ని స్తోత్రాన్ని మాత్రమే పై శ్లోకాన్ని వద్ద జపించుకుంటే చాలు విభూతిని రక్షగా ధరించవచ్చు శత్రువులు మిత్రులు అవుతారు అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది భర్త సమాగమనం కలుగుతుంది గర్భధారణ చాలా కాలంగా కానీ వారంతా కూడా సంతానం కావాలనుకునే వాళ్ళు ఈ శ్లోకాన్ని పఠించిన ద్వారా వారికి గర్భధారణ జరిగి సత్సంతానం కలుగుతుంది ఉపాసన కోరు కొ బంగారం అని విద్యుల మాట ఇవి ఈ శ్లోకంలోని రహస్యాలు మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి థ్యాంక్ యూ